హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరితో చట్నీ. అవునండి, పచ్చి కొబ్బరితో చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది ఈ చట్నీ. సో తెలియని వాళ్ళకి ఈ వీడియో. అవునండి, చాలా అంటే చాలా టేస్టీగా, సింపుల్గా, ఎప్పుడైనా కూరగాయలు లేవు అనుకునే టైంలో this is the best అంటే బెస్ట్ కర్రీ అండి. ఎలాంటి కూరగాయలు అవసరం లేదు, క్విక్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇంత టేస్టీ అయిన చట్నీని చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసేసేయండి. సో ఇలా పచ్చి కొబ్బరిని నేను ఒక కొబ్బరి మొత్తం తీసుకున్నాను. తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరికాయకి 7 నుంచి 8 పచ్చిమిర్చి కావాల్సి వస్తుందండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. సో కొబ్బరి, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి బాగా మిక్సీకి పట్టేసేయండి. చూసారా, ఈ మాదిరిగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు పోపేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. సో ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. వేశాక కొంచెం వెల్లుల్లి రెబ్బలు కాస్త కలర్ మారుతున్న టైంలో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొంచెం పసుపు, 2 ఎండుమిర్చి అవి కూడా మంచిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాతకి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి అవి కూడా కాస్త వేగనివ్వండి. వేగనిచ్చాక మనం మిక్సీ పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి ప్లస్ కొబ్బరి, ఇవి రెండు వేసేసి మంచిగా ఆయిల్ మొత్తం కొబ్బరికి అంటేంతవరకు మంచిగా కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా మొత్తం కలిసిపోవాలండి. అంత పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. మనం ఆయిల్ కొంచెం వేసుకున్నాం కాబట్టి మంచిగా కలుపుతూ ఉండాలండి. కలపకపోతే అడుగంటి టేస్ట్ అంతా పోతుంది. డెఫినెట్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం మాత్రం అడుగంటితే కొబ్బరి టేస్ట్ పోతుందండి. సో మనం కొబ్బరి ప్లస్ పచ్చిమిర్చి రెండు పచ్చివి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఆ పచ్చివాసన అంతా పోయేదాకా ఇలా మంచిగా వేయించుకోవాలి. అంతే, ఇంకా మన కొబ్బరి చట్నీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. నేను ఇక్కడ కొత్తిమీర యాడ్ చేయలేదు. యాడ్ చేయకపోయినా కూడా చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. సో అంతే వీడియో. ఇంకా ఇంత సింపుల్ అంటే సింపుల్ కొబ్బరి చట్నీ ఇన్ని రోజులు ఎందుకు చేసుకోలేదు, ఎన్ని కొబ్బరికాయలు వేస్ట్ చేశాను అని అనుకుంటున్నారు కదా. మరి ఇన్ని రోజులు వేస్ట్ చేసేసారు కదా, ఇప్పుడు నా వీడియో చూసేశారు కదా, వెంటనే చేసేయండి. చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉండే ఈ కొబ్బరి చట్నీని easy అండ్ క్విక్ వేలో చూపించేశాను కదా. మరి చూపించినందుకు నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే డెఫినెట్గా విజిట్ చేసి నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. అన్ని వీడియోస్ కూడా ఇలానే చాలా సింపుల్గా ఉంటాయండి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. ఈ చట్నీ అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. ట్రస్ట్ మీ, చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye.